జా
12.
12. దేవగిల్ ఎక్కడుంది 12 చూపించు. వెరీ గుడ్, ఇక్కడుంది. దీన్ని మనము కలర్ వేయాలి, ఓకేనా?
Okay sir.
Next 2 7 జా 14.
14.
పల్లవి ఎక్కడుంది చూపించు. 14.
Sir.
Very good, 14 ఇక్కడుంది. దీన్ని మనము ఏం చేయాలి? ఏం చేయాలి చెప్పండి? కలర్ వేయాలి, రంగు వేయాలి, ఓకేనా?
Okay sir.
ఇలాగా. నెక్స్ట్ 2 8 జా 16.
16.
తనిషా చూపించు, 16 ఎక్కడుంది? ఇది 16కి మనం ఏం చేయాలి? రంగు వేయాలి, కలర్ వేయాలి, ఓకేనా?
Okay sir.
Okay, next 2 9 జా ఎంత?
18.
18. దేవగిల్ 18 ఎక్కడుంది? వెరీ గుడ్, 18 ఇక్కడ ఉంది. ఈ 18కి మనం కలర్ వేయాలి, రంగు వేయాలి. ఓకే, అయిపోయింది. నెక్స్ట్ నెంబర్ 2 10 జా 20.
20.
పల్లవి చెప్పు, 20 ఎక్కడుంది?
Sir.
Very good, 20 ఇక్కడుంది. దీన్ని మనం కలర్ వేయాలి. ఓకేనా?
Okay sir.
సరిపోయింది కదా?
సరిపోయింది సార్.